దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజుల్లో అనేక మంది యవ్వనస్తులు తాము దేవుని కొరకు పనిచేయాలని, దేవుడు తమను తన పరిచర్యలో వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నారు. అయితే నీవు కూడా అలాంటి ఆలోచనతో ఉన్నావా? దేవుడు నన్ను తన పరిచర్యలో వాడుకోవాలని? అయితే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క హస్తము తోడుగా ఉండి పరిశుద్ధాత్మ శక్తితో బలముతో ఆయన పరిచర్య జరిగించాలని నువ్వు కోరుకుంటున్నావా? అయితే నిర్గమకాండము మూడో అధ్యాయము పదో వచనాన్ని చదవండి. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. దేవుడు తన ప్రజలైనటువంటి ఇస్రాయేలీల్ని నడిపించటానికి మోషే యొద్దకు వెళ్ళి, మోషే నీవు రా, నా ప్రజలను నడిపించి విడిపించి వారిని నేను ఏర్పరిచినటువంటి స్థలంలోనికి నడిపించాలి. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలను విడిపించటానికి ఎక్కడో మిద్యాను దేశంలో గొర్రె అడవిలో గొర్రెల్ని కాస్తున్నటువంటి మోషే దగ్గరికి వెళ్ళి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మోషేకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? మోషేకి గతంలో ఉన్నట్టుగా ఆయన రాజరికంలో లేడు, గతంలో ఉన్నట్టుగా యవనస్తుడు కాదు, గతంలో ఉన్నంత అధికారము లేదు. అయినప్పటికీ దేవుడు మిద్యాను దేశంలో ఉన్నటువంటి అరణ్యంలో ఉన్నటువంటి మోషే యొద్దకు వెళ్ళి, రమ్ము, నీవు నా ప్రజల కొరకు, నీవు నా ప్రజలకు నాయకుడిగా ఉండి నడిపించాలని కోరుతూ ఉన్నాడు. ఈజిప్ట్ దేశంలో మనము పన్నెండో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో, నిర్గమకాండంలో పన్నెండో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో చూస్తే సుమారు ఇశ్రాయేలీల కాల్బలమే ఆరు లక్షలంట. పిల్లలు వృద్ధులు కలుపుకుంటే సుమారు పదిహేను నుండి ఇరవై ఐదు లక్షల వరకు ఉండేటువంటి అవకాశం ఉంది. మరి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి పదిహేను నుండి ఇరవై ఐదు లక్షల వరకు ఉన్నటువంటి ఇస్రా ఇశ్రాయేలు ప్రజలను వదిలిపెట్టి అక్కడ సమర్థులైనటువంటి వారు ఉంటే దేవుడు బలమిస్తే వారికి బలం రాదా? కానీ దేవుడు మాత్రము ఎక్కడో మిద్యాను దేశంలో అరణ్యములో గొర్రెలు కాస్తున్నటువంటి మోషే యొద్దకు వెళ్ళి, మోషే నా ప్రజల్ని నడిపించాలి, నువ్వు రా అని చెప్తున్నాడు. మరి దేవుని పరిచర్యలో నిన్ను కూడా దేవుడు పేరు పెట్టి తన ప్ర పరిచర్యలో నిన్ను వాడుకోవాలని అనుకుంటున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఐగుప్తు దేశంలో సుమారు కాల్బలమే ఆరు లక్షల మంది ఇస్రాయేలీలు, పిల్లలు వృద్ధులు కలిపితే సుమారు పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. అందులో యవనస్తులు ఉన్నారు, బలవంతులు ఉన్నారు, యుద్ధం దూయగలిగిన వారు కూడా ఉండి ఉండవచ్చు. కానీ దేవుడు వారందరి యొద్దకి పోలేదు. వారందరినీ లీడర్షిప్ అప్పగించలేదు. దేవుడు ఎక్కడో మిద్యాను దేశంలో ఉన్నటువంటి మోషే యొద్దకు వెళ్ళాడు. మోషే యవనస్తుడు కాదు, మోషేకి రాజరికం లేదు, మోషేకి బలము లేదు. అయినప్పటికీ దేవుడు మోషే యొద్దకు వెళ్ళాడు. మోషే రా, నీవు నా ప్రజలను నడిపించాలి. మరి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మరి నిన్ను దేవుడు మోషేలాగా తన ప్రజలను నడిపించేటువంటి నాయకుడిగా నియమించాలని కోరుకుంటున్నావా? అయితే మోషే జీవితంలో చూస్తే మోషే దేవుని కొరకు సమస్తాన్ని కోల్పోయాడు. కోల్పోయాడు అంటే ఆయనకి దేవుడే ఇష్టమైపోయింది. ఇతర వ్యాపకాల కంటే, రాజరికం కంటే కూడా మోషే దేవునికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. మరి నీ జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావు? రెండో విషయంగా మోషే ఎప్పుడు కానీ ఈ లోకంలో బయటికి కనిపించాలని కోరుకోలేదు, డాంబికాన్ని కోరుకోలేదు. నేను ఒక దేవుని కోసం పోరాడుతున్నటువంటి బయటి జనాలకు కనిపించే రీతిగా ఎప్పుడు చూసుకోలేదు. దేవుడు సేవలో మోషే ఎక్కడ ఉపయోగపడతాడో అక్కడ పనిచేశాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు కనిపి గుర్తించకపోవచ్చు మోషే యొక్క పరిచర్యను ఆ రోజుల్లో, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. మన హృదయంలో, మరి నీ హృదయంలో కూడా నిన్ను దేవుడు వాడుకోవాలి అంటే బయటికి కనిపించే డాంబికమైనటువంటి పరిస్థితుల్లో కాదు, స్టేజీల మీద వాక్యం చెప్తేనే గొప్ప కాదు. మరి నీవు నీ పరిచర్యని దేవునికి నమ్మకంగా చేస్తున్నావా? నిన్ను గమనిస్తున్నటువంటి సర్వశక్తి గల దేవుడు ఓ రోజు నిన్ను నిలబెట్టబోతున్నాడు. మోషే ఐగుప్తు దేశంలో రాజరికంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు రాజరికం కంటే దేవుని కొరకే ఆయన ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాడు. కాబట్టి దేవుని కొరకు ప్రాధాన్యత ఇచ్చి ఇశ్రాయేళ్ళ కొరకు ప్రయాసపడ్డాడు. కాబట్టే ఫరో మోషేను చంపడానికి కూడా ప్రయత్నించినాడు. ఆ సందర్భంలో మోషే రాజరికాన్ని, ఐగుప్తు దేశాన్ని వదిలిపెట్టిపోయి ఎక్కడో మిద్యాను దేశంలో ఒక బానిసగా, గొర్రెల కాపరిగా జీవిస్తూ ఉన్నాడు, రాజరికంలో ఉండవలసినటువంటి వ్యక్తి. మరి నీ జీవితంలో మరి దేవుని పరిచర్య కొరకు నీవు ఒక బానిసగా పనిచేయగలుగుతున్నావా? లేకపోతే స్టేజ్ మీద ప్రసంగాలే ఆశిస్తూ ఉన్నావా? స్టేజ్ మీద ప్రసంగాలే ఆశించి నువ్వు పరిచర్యకు వచ్చినట్లయితే దేవు నీ నీ జీవితంలో ఎప్పుడు కానీ దేవుని యొక్క హస్తం తోడుగా నువ్వు చూడలేవు. మోషే వలె నువ్వు బానిసగా బ్రతికైన దేవుని పరిచర్యని, దేవుని నామాన్ని ఘనత తేవాలనేటువంటి నమ్మకత్వంతో ఈ లోకంలో మనుషులు గుర్తించినప్పటికీ నీవు దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు అనేటువంటి ఉద్దేశంతో మరియు నీవు ఏది కూడా ఆశించకుండా నీ జీవితంలో దేవుని పరిచర్యను జరిగించుకుంటూ ముందుకు సాగితే ఒక దినాన దేవుడు రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, నా ప్రజలైనను నడిపించడానికి నాయకుడిగా ఉండడానికి నీవే సమర్థుడమైనటువంటి నాయకుడు అని దేవుడు నీ యొద్దకు వచ్చి పిలుస్తాడు. నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, నువ్వు గ్రామీణ ప్రాంతాల్లో ఉండొచ్చు, ట్రైబల్ ప్రాంతంలో ఉండొచ్చు, మరి ఇంకెక్కడైనా ఉండవచ్చు. దేవుడు నిన్ను అక్కడికి వచ్చి పిలుస్తూ ఉన్నాడు. రమ్ము, నా ప్రజలకు నాయకుడిగా ఉండాలి. మోషే బాహ్య ప్రపంచానికి తెలియదు. నలభై సంవత్సరాల కిందట ఐగుప్తు దేశంలో నుండి పారిపోయి ఒక బానిసగా జీవిస్తూ ఉన్నాడు. మనుషులందరూ మర్చిపోయారు, ఇశ్రాయేల్ని కూడా మర్చిపోయారు. కానీ దేవుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. నీవు నీ జీవితంలో దేవునికి ఏదైనా, దేవుని నామాన్ని బట్టి ఏదైనా కోల్పోతే దానికి వెయ్యంతలుగా నూరంతలుగా పొందుకుంటావు. దేవుని నామాన్ని బట్టి నీవు పరిచర్య జరిగిస్తే, ఆశించకుండా దేవుని కొరకు నీవు నిలబడగలిగితే ఒక దినాన నువ్వు గొప్ప విజయాన్ని పొందుకుంటావు. ఈ మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు ఒకరోజు నిన్ను మనుషులందరూ గుర్తించేటువంటి నాయకుడిగా నిలబెట్టబోతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.